Hello all, welcome to Roja's My Vlogs. ఇవాళ మనము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని డెబ్భై ఆరవ పాదము, సెవెంటీ సిక్స్త్ పాద నేర్చుకుందాము. భూతావాసః వాసుదేవః సర్వాసు నిలయః అనలః దర్పః దర్పదః దృప్తః దుర్ధరః అపరాజితః. భూతావాసః సర్వభూతాలకు అంటే సర్వజీవాలకు నివాస స్థానమై ఉన్నవాడు. ఎందుకు? అన్ని జీవులు కూడా పరమాత్మ యందే కదా ఉంటాయి, అన్ని జీవులు ఆయన యందే వసిస్తాయి కాబట్టి భూతావాసుడనమాట పరమాత్మ. వాసుదేవ మాయచేత జగత్తునంతా కప్పి ఉంచినవాడు. మహాభారతంలోని శాంతి పర్వంలోని ఒక శ్లోకంలో ఏం చెప్తున్నారు? ఛాదయామి జగద్విశ్వం భూత్యా సూర్య ఇవాంశుభిః. అంటే ఏంటి? సూర్యుడు ఎలాగైతే తన కిరణాల చేత సర్వ జగత్తును కప్పివేస్తున్నాడో అలాగా పరమాత్మ తన మాయ చేత అన్నిటినీ కప్పివేస్తాడనమాట. అందుకని వాసుదేవ అని అంటారు. సర్వాసు నిలయ సర్వము సర్వ ప్రాణులకు నిలయమైన వాడు, సర్వప్రాణులకు ఆశ్రయమైన వాడు, లేదా సమస్త జీవరాశుల యొక్క ప్రాణాలను తనలో లయమనర్చుకునివాడు కాబట్టి సర్వాసు నిలయ అని అంటారు. అనలహ అవధులు లేనివాడు, అసలు లిమిట్లెస్ అన్నమాట. ఆయన పవర్ ఎంత ఉంటుందంటే అసలు దేనికి అవధి ఉండదు, పరిమితి ఉండదు, లిమిట్లెస్ అన్నమాట. ఆయన శక్తులకు సంపదలకు అవధులు లేనే లేవు, అందుకని అనలహ అని అంటారు. దర్పహ అధర్మ ప్రవర్తన గలవారి యొక్క గర్వాన్ని అణిచేవాడు కాబట్టి దర్పహ అని అంటారు. దర్పదహ ధర్మాత్ములకు దర్పాన్ని అంటే ఆత్మవిశ్వాసాన్ని అంటే కాన్ఫిడెన్స్ని కలిగించి ముందుకు నడిపించేవాడు కాబట్టి దర్పదహ అని అంటారు. దృప్తః ఆనంద స్వరూపుడు కదా పరమాత్మ, ఎప్పుడు ఆనందంగా ఉంటాడు, సదా సంతుష్ట తరంగుడై ఆనందంతో ఉండేవాడు కాబట్టి దృప్తః అని అంటారు. దుర్ధరః కష్టసాధ్యమైన వాడు, ఆయన్ని పట్టుకోవడం అంత తేలికైన పని కాదు కదా, చాలా కష్టము. ఎటువంటి వాడు పరమాత్మ? నిరాకార స్వరూపుడు, నిర్గుణ స్వరూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు.
అంటే రూపమున్నవాడు, రూపము లేనివాడు, పరబ్రహ్మ స్వరూపుడైన ఆ పరమాత్మను ధ్యానించి హృదయములో అనుభూతి చెందడం చాలా కష్టం, అంత తేలికైన పని కాదు. అయినా కూడా ఆయన అనుగ్రహం వలన కొందరు వారి పూర్వజన్మ పుణ్య ఫలము వలన హృదయములో నిలుపుకోగలుగుతున్నారన్నమాట. చాలా కష్ట సాధ్యమైన వాడు కాబట్టి దుర్ధరః అని అంటారు. అపరాజిత, పరాజయము లేనివాడు, ఓటమి తెలియనివాడు, అసలు ఓటమే లేదన్నమాట. అంతఃశత్రువులచే కానీ బాహ్య శత్రువులచే కానీ పరాజయము పొందనివాడు. అంతఃశత్రువులంటే ఎవరు? మన లోపల ఉండే మమకారము, క్రోధము, దుఃఖము ఇటువంటివన్నమాట. పరమాత్మకి బాహ్య శత్రువులు అంటే రాక్షసులు, బయట ఉన్నవారు. మమకారము వంటి అంతఃశత్రువులచే కానీ రాక్షసుల వంటి బాహ్య శత్రువులచే కానీ పరాజయము పొందనివాడు కాబట్టి అపరాజిత అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో అనలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరో అధాపరాజితః. ఈ పాదాన్ని మూలా నక్షత్రము నాలుగవ పాదంలో పుట్టిన వారు రోజు చదువుకుంటే మంచిది. రేపు డెబ్భై ఏడవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.